సైలెన్స్, సైలెన్స్. మేడం గారికి
మమేకమై తాను చాలా తన నిరాటువంటి కలెక్టర్ గారు మా పాఠశాలకి రావడం మా అదృష్టంగా భావిస్తున్నటువంటి పెద్దలందరికీ స్వాగత సమాజం తెలుపుతూ.
ఈరోజు నులిపురుగుల దినోత్సవ కార్యక్రమానికి వచ్చేసిన కలెక్టర్ గారికి, తర్వాత ఇక్కడ వచ్చిన ఆర్డీఓ మేడం గారికి, తర్వాత మున్సిపల్ కమిషనర్కు, మీ స్కూల్ ప్రిన్సిపల్ టీచర్స్కి, మన డిఐఓ సార్కు, మెడికల్ ఆఫీసర్స్కి అందరికీ నా నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులమ్మ. ఈరోజు మనము నులిపురుగుల దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ ట్యాబ్లెట్ అందరూ భోజనం చేసిన తర్వాత తినాలి. మీ అందరికీ ఇంతసేపు చాలామందికి మీకు ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. మీరు కూడా ప్రిపేర్ అయి ఉన్నారు. హ్యాండ్ వాషింగ్ దాని మీద ఒక సాంగ్ చేస్తారు సార్, టూ మినిట్స్.
అందరము చేతులు శుభ్రం చేద్దాము. మట్టి మురికి వదిలే వరకు సబ్బుతో శుభ్రం చేద్దాము. మట్టి మురికి వదిలే వరకు సబ్బుతో శుభ్రం చేద్దాము. ముందుగా చేతిని నీటితో తడిపి సబ్బును బాగా పామాలి. ముందుగా చేతిని నీటితో తడిపి సబ్బును బాగా పామాలి. దండం పెట్టే చేతుల్లాగా పైకి కిందకి తోమాలి. దండం పెట్టే చేతుల్లాగా పైకి కిందకి తోమాలి. మోటార్ బైక్ తిప్పినట్టుగా ముందుకు వెనకకు తోమాలి. మోటార్ బైక్ తిప్పినట్లుగా ముందుకు వెనకకు తోమాలి. ఉంగరాన్ని తిప్పినట్టుగా అరచేతుల్లో తోమాలి. ఉంగరాన్ని తిప్పినట్టుగా అరచేతుల్లో తోమాలి.
అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పిల్లలందరికీ నా శుభాశీస్సులు. మిమ్మల్ని చూస్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. మేము పొద్దున్నుంచి మీటింగ్లలో ఉన్న స్ట్రెస్, ఆ మీటింగ్లలో ఉన్న ఇబ్బందులు మిమ్మల్ని చూస్తుంటే అన్నీ ఆవిరైపోయి మనసంతా కొంచెం హాయిగా అనిపిస్తుంది. మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా బాగున్నారు, చాలా బాగున్నారు మీరంతా. అట్లానే ఉత్సాహంగా కనపడుతున్నారు, చాలా ఎనర్జీ ఉంది మీ దగ్గర. మా దాంతోపాటు మీ రంగురంగుల రిబ్బన్లు కూడా చాలా అందంగా కనపడతా ఉన్నాయి. మరి కొన్ని కొందరు గ్రీన్, కొందరు పింక్, రెడ్ అలా ఉన్నారు. దాని తేడాలు ఏమన్నా క్లాస్ వైజ్ అది? Good good. అందరి అన్నిటికన్నా పెద్ద క్లాస్ ఏమున్నారు ఇప్పుడు?
Six senior inter, back ఉన్న పిల్లలు సీనియర్ ఇంటర్. మరి నేను ఈ స్కూల్కి గతంలో కూడా వచ్చాను. డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజున నా మిస్సెస్తో పాటు కూడా వచ్చాను. మీ అందరితో కలిసి ఆ రోజు చాలా సంతోషంగా మనం నా డిసెంబర్ థర్టీ ఫస్ట్ని కూడా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ ఆ రోజు కూడా మీలో చాలామంది చాలా ఎనర్జెటిక్గా మంచి కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, ఎలక్యూషన్ లాంటివి చాలా బాగా చేశారు. ఇప్పుడు కూడా ప్రతిసారి కూడా ఎప్పుడైనా స్టూడెంట్స్ తోటి గడపడం అనేది నిజంగానే ఎల్డర్స్కి, సీనియర్స్కి నిజంగా చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది స్టూడెంట్స్తో గడిపేటువంటి సమయం అనేది. సో మరి ఈరోజు సందర్భాన్ని మనం గుర్తు చేసుకున్నట్టయితే పిల్లలందరికీ కూడా ఏదో ఒక దశలో నులి పురుగుల సమస్య అనేది ఉంటుంది. మరి ఇది ఒక సమస్య అని కానీ, ఈ సమస్యకి ఆ పిల్లవాడు పాప గురయ్యారు అని కానీ అవగాహన ఉండదు. మరి ఈ రోజుల్లో ప్రభుత్వాలు ఎంతో సెన్సిటివ్, ప్రభుత్వాలు ఎంతో బాధ్యత కలిగి ఉంటూ ఉన్నాయి. మరి ఆ బాధ్యతలోని భాగంగా మీ అందరికీ ప్రభుత్వమే మీ దగ్గరికి తరలి వచ్చి స్కూళ్ళల్లోనే మీకు ఆ నులి పురుగుల నిర్మూలన చేయడానికి మందులు ఇచ్చి దాని గురించినటువంటి అవగాహన పూర్తిగా మీకు కల్పిస్తూ ఉండడం జరుగుతూ ఉంది. దీంతో పాటు మీరు ఇందాక పెర్ఫామ్ చేసినటువంటి చేతులు ఎలా కడగాలనే సాంగ్ కూడా చాలా బాగుంది. ఆ పిల్లల్ని కూడా అప్రిషియేట్ చేస్తా ఉన్నారు. మరి మీరు చాలా చక్కగా చూపించారు చేతులు ఎట్లా కడగాలి అని. అది ఒక రకంగా పెద్దలకు కూడా అవగాహన కల్పించే విధంగా ఉంది. మరి అంత బాగా శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ ఇలా తుడుచుకోకూడదు. ఓకే, కనపడనటువంటి సూక్ష్మక్రిములు మళ్ళీ చేతులకు అంటుతాయి. కాబట్టి ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత ఆహారాన్ని తినే వరకు మళ్ళీ ఆ చేతుల్ని మన బట్టల్ని కానీ, మన మొహం మీద కానీ, ఇతర టేబుల్ పైన కానీ, ఇతర వస్తువుల్ని కానీ ముట్టుకోకుండా చూసుకోవాలి. అన్నం తినే ప్లేటు, గ్లాసు శుభ్రంగా ఉంటాయి కాబట్టి వాటిని ముట్టుకోవచ్చు. మరి ఆ చేతుల్ని మళ్ళీ మట్టిలో కానీ డస్ట్ పైన కానీ లేకుండా ఆహారం తీసుకునే వరకు కడుక్కున్న తర్వాత శుభ్రంగా ఉంచుకోవాలి. ఆహారం తిన్న తర్వాత మళ్ళీ మనం ఎక్కడైనా పనులు చేసుకుంటూ ఉన్నా పెద్ద ఇబ్బంది రాదు. అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు టాయిలెట్కి మీరు వెళ్ళొచ్చిన తర్వాత కూడా సబ్బుతో మీరు శుభ్రం చేసుకుంటే ఆ మైక్రోబియన్స్ చైన్ అనేది అక్కడికి కట్ అవుతుంది.
మరి మనుషులైనా జంతువులైనా వాళ్ళ యొక్క మలమూత్రాల్లో మనకు కనిపించినటువంటి సూక్ష్మ క్రిములు అందులో ఉంటాయి. అవి మనం అశుభ్రంగా మన చేతుల్ని శుభ్రంగా కడుక్కోకుండా వచ్చినట్టయితే మన చేతుల్లో, మన గోళ్లల్లో అవి ఉండిపోయి అవి అక్కడే ఉండి మళ్ళీ మనం ఆహారాన్ని ముట్టుకుంటే మళ్ళీ మన ఆహారం గుండా మన కడుపులోకి వెళ్ళిపోతాయి. మన కడుపులో మళ్ళీ అవి లక్షల కొద్ది పిల్లలు పెట్టి వృద్ధి చెంది అవి పారాసైట్స్గా మారిపోయి మన శరీరంలో మనకి జ్వరాన్ని కలిగించడం, మనకు శరీరంలో నులి పురుగుల్ని కలిగించడం, ఇలాంటి అనేక వ్యాధులకి కారణమవుతుంది. మరి మానవ పరిణామ క్రమంలో ఈ విషయాలన్నింటినీ సైంటిస్టులు కనుక్కొని మానవాళికి తెలియచేయడం జరిగింది. మరి అదే విషయాన్ని ఈ రోజున మీకు హెల్త్ డిపార్ట్మెంట్ మరియు ఇతర అధికారులు మీ టీచింగ్ సైడ్ నుంచి మీకు చెప్తా ఉన్నారు. సో మీరు వీటిని గ్రహించి మీరు పాటించాలి. మీ ఇంట్లో ఉన్నటువంటి మీ తల్లిదండ్రులు, మీ పిల్లలు, మీ బ్రదర్స్, మీ సిబ్లింగ్స్ వాళ్ళు కూడా పాటించేటట్టుగా కూడా మీరు చేయాలి. సో మరి ఈ రోజున మరి మీ అందరికీ కూడా మందులు ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా ఇది చేదుగా ఉందని కానీ, ఇది ఎందుకు నాకని కానీ అలా అనుకోకుండా అందరూ వేసుకోవాలి. అప్పుడు మీరు ఆరోగ్యంగా ఉంటారు. మరి ఎనీమియా, రక్తహీనతకి గురి కాకుండా ఉంటారు. ఆడపిల్లలకి రక్తహీనత వచ్చే అవకాశాలు మరింత ఎక్కువగా కూడా ఉంటాయి. కాబట్టి అటువంటి పరిస్థితుల్లోకి మీరు వెళ్లకుండా ఉంటారు. చదువుకోవాలి, శ్రద్ధగా నేర్చుకోవాలి. ఆటపాటలతో సంతోషంగా గడుపుతూ చదువును కూడా ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా మీరు చేయాలి. నాకు నమ్మకం ఉంది, ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ లాస్ట్ ఇయర్ కూడా మంచి ఫలితాలను సాధించారు, టెన్త్ క్లాస్లో కానీ ఇతర కూడా. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మీ మీకు అందరికీ ఎడ్యుకేషన్లో మంచి శ్రద్ధ తీసుకొని ఈ స్కూల్లో పనిచేస్తున్న టీచింగ్, నాన్ టీచింగ్ అందరూ కూడా గట్టిగా పనిచేసి ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కన్నా ఇంకా మంచి రిజల్ట్స్ సాధిస్తారని చెప్పి కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. మరి మనమందరం ఈరోజు మీరు ఈ మందులు తీసుకొని up to nineteen years age వరకు, పంతొమ్మిదేళ్ల వరకు ఉన్న పిల్లలందరూ కూడా తీసుకోవాలి. ఇవి తీసుకొని పరాన్న జీవులైనటువంటి నులి పురుగుల్ని పూర్తిగా మనం నిర్మూలించి ఆరోగ్యవంతంగా ఉండడం కోసం మనం ఇవి తీసుకుంటాం. Thank you very much.
నమిలి మింగాలి.
చప్పరించాలి, నమిలి మింగాలి.
ఏం టేస్ట్ ఉంది? పెప్పర్మెంట్ టేస్టే ఉంది కదా? నములు, బాగా నములు.
చేదుగా ఉందా, తీయగా ఉందా?
ఏం లేదు, టర్మరిక్.
మేడం ఆర్డీఓ గారు.